బంగారు భవనాల లోపల మన కన్న తల్లి నిన్న మొన్న లేచి కొడుకులారా ఛాయ పలారం తయారు చేసిన తానానికి నీళ్లు పెట్టిన తానం చేయండి కొడుకులారా. తానం చేసి ఛాయ పలారం చేసి రాజుల కచ్చిరిగాడి బొమ్మలు లేపే కన్న తల్లి ఈ రోజు మన దగ్గరికి రాకపాయ మనల లేపపాయనా అని పెద్దవాడు కోటరెడ్డి మహారాజు తమ్ముణ్ణి కృష్ణరెడ్డి మహారాజుని ఎంబడి పెట్టుకొని, అయ్యో తమ్ముడా, మన భవనాల లోపల మన తల్లి మరి వంటశాల లోపల ఉన్నదా, లేకుంటే బంగారు టుంగుట ఉయ్యాల కాడ తులభారం ఊగుతుందా, లేకుంటే మరి వాడలనన్నా ముసలి ముచ్చట పెట్టడానికి ఏందా, మన అవ్వని ఎంకులాడదా, మన కన్న తల్లిని తీసుకొచ్చి అన్న భోజనం పెట్టు అని తానాలు చేసి అన్నము తిని ఛాయ పలారము తిని ఒక కచ్చిరికాడి పోదామని రామ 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 దేవయ మానుభావమ్మో అట్లా రామ రామ రామ.
రామ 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 దేవయ బాబయ్యో రామ రామ రామ.
పెదవాడు కోటరెడ్డి పెదవాడు కోటరెడ్డి తను బయలు వెళ్ళినాడమ్మో. అట్లా పెదవాడు కోటరెడ్డి
పెద్దవాడు కోడరెడ్డి పెద్దవాడు కోడరెడ్డి తాను బయలు నాడమ్మా పెద్దవాడు కోడరెడ్డి అయ్యో
తమ్ముణ్ణి తోలుకొని తమ్ముణ్ణి తోలుకొని తానేడ పోతాడో అమ్మో. తమ్ముణ్ణి తోలుకొని
తమ్ముణ్ణి తోలుకొని తమ్ముణ్ణి తోలుకొని అని అరవతడాయమ్మా తమ్ముణ్ణి తోలుకొని
అట్లా వంటశాల వేడి కన్నా వంటశాల వేడి కన్నా తను ఏరవచ్చినాడమ్మో. వంటశాల వేడి కన్నా
అంతశాల వేడికైనా అంతశాల వేడికైనా అని ఎరవచ్చి నాడమ్మా అంతశాల వేడికైనా.
వంటశాల లోపల కన్న తల్లి కనకవాతి ముఖం కనబడతలేదు. వంటశాల లోపల కన్న తల్లి లేదురా, కన్న తల్లి ఏడవాయని చెప్పి కోటరెడ్డి మహారాజు తమ్ముని రెట్ట పట్టుకొని బంగారు భవనాలు లోపల ఎంకులాడుకుంటా ఎంకులాడుకుంటా స్త్రీ అంచి అరుగుల మీదకి వచ్చిండు. సిరి అంచి అరుగుల మీద బంగారు టుంగుట ఉయ్యాల తులభారం ఊగుతుంది కావచ్చని కన్న తల్లి బంగారు టుంగుట ఉయ్యాల కాడ ఎరవచ్చి ఉయ్యాలను చూసిండు. ఉయ్యాల కాడ కన్న తల్లి కనబడపోయే వరకు ఎనడు గుడ్లకి ఎత్తిన కోపం తెనల గుడ్డకు తెచ్చిండు జావా ఎండి ఎండి పళ్ళు పిండి వడ కొరికిండు. పెయి మీద రోమాలు లేచిన పడతాను నీ తమ్ముడా కృష్ణారెడ్డి మహారాజా. మన తల్లి ఎవరి వాడల్లో వెళ్ళిపోయింది ముసలి ముచ్చట పెట్టడానికని తిరుక్కుంటా తిరుక్కుంటా కోటరెడ్డి మహారాజు తమ్ముణ్ణి తోలుకొని కన్న తల్లి వండుకొని దేవుడి వేడికొచ్చిండు. కన్న తల్లి ఏనాడు ఒక దేవుడి వేడికొచ్చి బంగారు తలుపులు తీసి చూసే వరకు కన్న తల్లి కనకవాది అతసిత లేకుండా రంది రవ్వ లేకుండా పట్టెడుగొల్ల మంచం మీద వండుకొని గుర్రు కొడితే గుట్టంతలు వెళ్తున్నాయి, మోసపోతే మోతులు ధరడెళ్తున్నాయి. పెద్ద కొడుకు కోటరెడ్డి మహారాజు రెండు కళ్ళతోటి కన్న తల్లిని చూసే వరకు పండుకున్న కన్న తల్లి పొట్ట మీది బట్ట బయటికి జారిపోతుంది. అప్పుడు ఆరు నెలల పొట్ట ఉన్నదా కన్న తల్లి కనకవాది కదరా. ఆరు నెలల పట్ట పొన్నకావర్ణం పొట్ట పెట్టుకొని కన్న తల్లి వండుకొని నిద్ర లోపల ఉన్న కన్న తల్లిని కన్న చూసిండు. వరే తమ్ముడా కృష్ణారెడ్డి మహారాజా, ఏయ్ తమ్ముడా, ఇన్ని రోజులు మన కన్న తల్లి ఎంతో మంచిదనుకున్నాం, కానీ ఇప్పుడు చూడబోతే పొన్నకావర్ణం పొన్న పెట్టుకొని మన కన్న తల్లి పట్టుకొల్ల మంచం మీద గురు కొడితే గుట్టలు తల్లి మోసపోతే మోతుకులు ధరలు వెళ్తున్నాయి. కన్న తల్లి మన తల్లి పొట్ట చూడబోతే తమ్ముడా పాలివారి పక్కల కొంగేసి పాలివానికి గర్భం చేసుకున్నట్టున్నది రా అని ఆయన కాడ అవతలేడు కోటారెడ్డి, ఆయన కాడ అవతలేడు కోటారెడ్డి. కోటరెడ్డి మార ఎర్రాని గుడ్డ తెచ్చినాడు బొమ్మ, తెల్లాని గుడ్డ తెచ్చినాడు జావ, ఎండి ఎండి పళ్ళు పిండివాడ కొరికే వీధి రోమాలు లేచుకూడు నిలవాడే ఏమి రోజు చిన్న తమ్ముడా కృష్ణారెడ్డి తమ్ముడా కృష్ణారెడ్డి మహారాజా తమ్ముడా కృష్ణారెడ్డి మహారాజా కన్న తల్లి ముఖం చూడేది లేదురా. రాజాగరాజులు దొరాగ దొరలు చిట్టమాది కాపులు చిమ్మ ఎలమదొరలు గడ్డమాది కాపులు కమ్మ ఎలమదొరలు ఎలుమలు ఏపళ్ళు శాల శాఖల మాదిగ మంగళ సబ్బండ వర్ణ కుల జాతులు కచ్చిరికాడి పోతే ఏమిరా కోటరెడ్డి మహారాజా ఏం పెద్దమని స్థానం చేస్తానో ఎవరికి స్థానం చెప్తానో నీ ఇంటినే తప్పునది నీ తల్లి పాలి వారి పక్కల కొంగేసి గర్భం వేసుకుందంటే తమ్ముడా మన మానం పోతే మన ఇజ్జత పోతుంది తమ్ముడా. కన్న తల్లి ఉండరాదురా, కన్న తల్లి ప్రాణం తీసిన కావాలని ఈ ఆ బొట్టున్న తమ్మి తీసరా తమ్ముడా.
బొడ్డున్న జంబియ దిశలా రమో రమా. పట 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 పళ్ళు కొరికి బొడ్డున్న జంబియ గుంజుతంటే పక్క నుండి కృష్ణారెడ్డి మహారాజు.
అయ్యయ్యో.
మరి కోటరెడ్డి మహారాజు ఎవల గడియల్లో పుట్టిందవ్వ అంటే అలనాడు మాదుగుల గాడి బిడ్డ మా ఊరాల ఎల్లమ్మ గౌన్ల ఆడిబిడ్డ గయ్యాడి మాత పుట్టల్ల పుట్టింది పెట్టల్ల పెరిగింది రేణుక ఎల్లమ్మ కన్న కొడుకు నల్ల నల్ల వాడి వల్ల నిరోమాల వాడు ప్రాణాల గుత్తవాడు నెత్తి లోపల అర్ధ షేరు మెదడు గల వాడు బలపడిచ రాముడు పుట్టిన గడి ఎల్ల పుట్టిండు. కోపం ఆగుతలేదు. ఆగ్రమైన కోపానికి వచ్చి అగ్రుడై ఉగ్రుడై కన్న తల్లిని చంపినోడిని కావాలి, ఇజ్జతి మానం పోద్దిరా, మానం పోయినాక మన శరీరం భూమి మీద ఉండేందుకు లేకెందుకు అని బొడ్డున్న జంబీ తిత్తే శాంతిపరుడు సద్గుణశాలి బుద్ధిమంతుడు జ్ఞానవంతుడు కృష్ణారెడ్డి మహారాజు పక్క కొంటే ఉన్నాడు. అన్నా అన్న నీకు దండం పెడతా, నీకు దండం పెడతా, కాదంటే అన్నా కాళ్ళు మొక్కుతా అన్నా, కన్న తల్లిని అన్నా మనము చంపారాదు, మనము చంపారాదు, తల్లి చచ్చిపోతే ఇన్ని రోజులు అన్నా తండ్రినే నీ పేరు ఇయ పేరు వచ్చినాదా, ఇయ ఇక నుండి అన్నా మన తల్లి చచ్చిపోతే ఇయ తల్లి లేని పేరు ఇయ పేరు వత్తది అన్నా, తల్లిని చంపావోకు నీ కాళ్ళు మొక్కుతా అన్నా, పాద బాంచను అన్నా అని అప్పుడు తమ్ముడు అంట అంటే అత్తి మిత్తి కాసు గడియ గండము కాసు ఓపిక ఒకరిని కాసు తాతిపరము తనని కాసు అన్నా కన్న తల్లిని చంపకుర కన్న తల్లి వేడికెళ్ళిపోయి కన్న తల్లిని పండుకున్న తల్లిని లేపి అమ్మాయి గర్భం ఎవలకు చేసుకున్నామని తల్లిని అడుగుదాము. తల్లి ఏమో సమాధానం చెప్పుతుందో అప్పుడు తర్వాత ఒకవేళ పాలివాని పక్కల కొంగేసిందని మన తల్లిని ఒడ్డుకుంటే వెళ్ళినట్టు ఉంటే నువ్వు కాదు అన్న బొడ్డున్న జంబి తీసి నేనే ముందుగా గరగర గరగర గొంతులు పోతాన్నయ్యా అని తమ్ముడు మాట్లాడే వరకు సల్లీల కుండోల సల్లబడ్డడు కోటరెడ్డి మహారాజు. తమ్ముడి రెట్ట పట్టుకొని ధన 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 ఏనాడు తల్లి వండుకునే పట్టడి గొల్ల మంచం మీదకి వచ్చిండు. ఈనాటికి ఆనాటికి అంటారు మమ్మల్ని.